Welcome back to my channel. ఈరోజైతే మోతీచూర్ లడ్డు అనమాట ఇది. ఇంకా మా పాపనే తన చేతులతో స్వయంగా అయితే చేసిందనమాట. యూట్యూబ్లో చూసి చేసింది. ఇది దేవీ నవరాత్రుల్లో ఒకరోజు అమ్మవారికి అయితే నైవేద్యంగా ప్రసాదం చేశామండి. 9వ రోజు దుర్గాదేవి అవతారం కదా, ఆ రోజు వీడియో అనమాట. ఇక్కడ అమ్మాయి అయితే యూట్యూబ్లో చూసి, మమ్మీ నేనైతే స్వీట్ని చేస్తాను, ఈజీగా ఉంది, అమ్మవారికి ప్రసాదంగా పెడదాము, నేనే చేస్తానని చెప్పి ఇంకా తనే కొలతలన్నీ కూడా ఎంత క్వాంటిటీ ఎలా అనేది అయితే తనే తీసుకుందనమాట. అప్పుడప్పుడు మధ్యలో కొన్నిటికి సజెషన్ అయితే నేను ఇచ్చాననమాట. ఏదేమైనా కానీ మా పాప ఇలా వంటలు నేర్చుకోవడం నాకు చాలా అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఆడపిల్ల అన్నప్పుడు ప్రతి ఒక్క పనిలోనూ ముందుండాలని అయితే నేను కోరుకుంటున్నాను అనమాట. ఏ సమయం ఎప్పుడు ఎలా ఉంటుంది అనేది మన చేతుల్లో ఉండదండి. కొన్నిసార్లు ఉంటాము, ఇంట్లో ఉండము. అలాంటప్పుడు వాళ్ళకి కొంచెం వంట అనేది వచ్చి ఉండాలి కదా, అలా అనమాట. ఇంకొక కప్పు శనగపిండి తీసుకొని కొంచెం తినే సోడా వేసి అయితే ఇలా పిండిని అయితే జారుడుగా కలుపుకుందనమాట. తర్వాత అయితే ఇంకా కడాయి పెట్టేసి కొద్దిగానే ఆయిల్ వేసిందనమాట. ఎక్కువ ఆయిల్ అయితే డీప్ ఫ్రై చేసిన తర్వాత మళ్ళీ వాడొద్దు కదా ఎక్కువ అని కొంచెం క్వాంటిటీతోనైతే ఆయిల్ని అయితే వేసి ఇలా కొంచెం బూందీలాగా ఇంకా మనకి ఇష్టం వచ్చిన షేప్స్లో అనమాట. ఇలా పిండిని వేసుకుంటే మనకు చిన్న చిన్న బజ్జీలాగా అలా కూడా వేసుకోవచ్చు అనమాట. అలా అయితే వేసి చేసిందనమాట. మీడియం ఫ్లేమ్లో పెట్టి అయితే దీన్ని అయితే వేయించుకుంటుందనమాట. అలా వేయించుకొని పక్కకు తీసుకొని పెట్టుకుంటుంది. ఇంకా వాయిస్ ఓవర్ కూడా తననే ఇమ్మని చెప్పానమాట. కానీ నేను ఎప్పుడు చేయలేను మమ్మీ, నువ్వే చెప్పు, ఇది ఫుడ్ మాత్రం నేను ప్రిపేర్ చేస్తాను, వాయిస్ ఓవర్ నువ్వు ఇవ్వు అని చెప్పిందనమాట. మొత్తానికైతే ఈ రోజు అయితే అప్లోడ్ చేయడం కుదిరిందనమాట. ఎందుకంటే నవరాత్రులు ఉండే పనులు రోజు ఉంటాయి కదండి, హడావిడిగా ఉండే అనమాట పూజలు, ఇంకా అమ్మవారికి మాలలు కట్టడము, నైవేద్యం చేయడము, పూజ చేసుకోవడము, గుడికి వెళ్ళి రావడం, ఇలా అన్నిటితోనే సరిపోయిందనమాట. మళ్ళీ ఈవినింగ్ బతుకమ్మ చేయడం. మేమైతే బతుకమ్మ అనేది అయితే నవరాత్రుల్లో అన్ని రోజులు చేస్తాము. ఒక అలిగే బతుకమ్మ నాడు మాత్రం ఒక బతుకమ్మ నిడిచిపెట్టి నెక్స్ట్ డే సద్దుల బతుకమ్మ అలా చేసుకుంటామన్నమాట. ఇంకా అలా అన్ని పనులు అయితే ఉండిపోయాయి అనమాట. ఇప్పుడైతే 1 కప్పు శనగపిండి తీసుకున్నాం కాబట్టి హాఫ్ కప్పు షుగర్ అయితే తీసుకుందనమాట. షుగర్ తీసుకొని కొంచెం వాటర్ అయితే వేసి మెల్ట్ చేయమని చెప్పాను అనమాట. అన్నీ చేసింది కానీ కొంచెం ఇది పాకం ఎలా వస్తుంది ఏంటనేది అయితే అడిగిందనమాట. ఇలా బజ్జీల్లాగా చేసుకున్న పిండిని అయితే మిక్సీలో వేసి ఇలా పొడిలాగా చేసుకోవాలన్నమాట. ఇలా చేసుకున్న పిండి పదార్థాన్ని అయితే ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలన్నమాట. ఇక్కడైతే ఇంకా మా పిల్లలు కూడా నవరాత్రులు చేశారనమాట. నవరాత్రులు చేసినప్పుడైతే 9 రకాల గాజులు అయితే వేసుకున్నారనమాట. 9 డేస్ అయితే ఎలా గడిచిపోయాయో ఏంటో అన్నట్టు అయితే అనిపించిందండి. అంత మంచిగా అనిపించింది నవరాత్రులు చేస్తే అమ్మవారికి. ఈలోగా మనకైతే చక్కెర పాకం కూడా వచ్చేసిందనమాట. ఇలా పాకం వచ్చిందా లేదా అనేది ఎలా తెలుసుకోవాలి మమ్మీ అంటే, కొద్దిగా వాటర్లో ఈ పాకాన్ని అయితే వేస్తే మనకు తీగలాగా వస్తుంది, పాకం అయినట్టు అని చెప్పాను అనమాట. ఇక్కడ మోతీచూర్ లడ్డు అనగానే మనకు కళ్ళకి కనిపించేది ఆరెంజ్ కలర్ కనిపించాలి కాబట్టి ఇక్కడ ఫుడ్ కలర్ అయితే వేసాము. లేదు అనుకునే వాళ్ళు స్కిప్ చేసుకోవచ్చు అనమాట. కానీ మా పాప అయితే కొద్దిగా వేసిందనమాట. ఇలా పాకం వచ్చిన తర్వాత ఇంతకుముందుకు బజ్జీలాగా చేసుకున్న దాన్ని మిక్సీలో వేసి పౌడర్ చేసుకున్నాం కదా, దాన్ని షుగర్ సిరప్ దాంట్లో అయితే వేయాలన్నమాట.
వేసి ఇలా మంచిగా కలుపుకోవాలి. ఇది మనకు ముందుగా కొంచెం హల్వా టైప్ లాగా రెడీ అవుతుంది అనమాట. ఇక కలుపుకుంటూ ఉండాలి. మధ్య మధ్యలో కొద్దిగా నెయ్యి యాడ్ చేసుకుంటూ ఇలాచి పౌడర్ని కూడా వేసి కలుపుకోవాలన్నమాట. అలా కలుపుతున్నప్పుడు అయితే ఇది గట్టిగా అవుతూ ఉంటుందన్నమాట. నేను అదే అంటున్నాను, మనం ఈ లడ్డూలో సక్సెస్ అవుతామా లేదా అంటే లేదు మమ్మీ వస్తుంది అని అయితే తనైతే నాకు ఒక కాన్ఫిడెంట్ని ఇచ్చిందనమాట. సో మొత్తానికి ఆ కాన్ఫిడెంట్కి అయితే నేను చాలా మెచ్చుకోవాలన్నమాట. ఏదేమైనా కానీ తనకు ఆ కాన్ఫిడెంట్ ఉండడం చాలా హ్యాపీ అనిపించింది. నిజానికైతే మా పాప చేసే ప్రతి వంట చాలా అంటే చాలా టేస్ట్గా మంచిగా వస్తుందండి. సో ఇది చేసేటప్పుడు కూడా నేను ఎలా ఉంటుందో ఏమో అని అన్నాను. చూడు మమ్మీ బాగా వస్తుంది అన్నది. ఇలా మధ్య మధ్యలో నెయ్యి వేసుకుంటూ కలిపిందనమాట. ఫైనల్గా అయితే అది గట్టిగా దగ్గరకు అవ్వడం అయితే స్టార్ట్ అయిపోయిందనమాట. అప్పుడైతే నేను తను చెప్పింది నిజమే, తనకున్న కాన్ఫిడెంట్కి అయితే నేను హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. ఒక మదర్గా నేను చాలా హ్యాపీగా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాను అనమాట. ఇలా ఫైనల్గా అయితే మనకు లడ్డు అయితే ప్రిపేర్ అయిపోయింది. దీంట్లో ఇప్పుడు మనము కాజుని బాదాన్ని చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకొని వేసుకోవాలన్నమాట. ఇక్కడ అలానే వేసాము. ఫైనల్గా ఇది కొద్దిగా చల్లారిన తర్వాత చేయికి నెయ్యి అద్దుకుంటూ ఇలా లడ్డూలాగా అయితే చేసుకోవాలన్నమాట. ఇలా చేసుకోవడం వల్ల ఫైనల్గా మనకు మోతీచూర్ లడ్డు అనేది అయితే రెడీ అయిపోతుంది అనమాట. ఎంతో ఈజీగా, అంటే ఇంకా చేయడం చెప్పడం అయితే 5 మినిట్స్ 6 మినిట్స్ అని చెప్తాం, కానీ ఎంత లేదన్నా ఒక 15 to 20 minutes అయితే పడుతుందండి ప్రాసెస్ అంతా అయ్యే వరకు అయితే. ఇలా చేసుకున్న వాటిని అయితే ఇలా లడ్డూలాగా కట్టేసుకొని దానిపైన మనం కాజు కానీ లేదంటే బాదం కానీ దాంట్తోనైతే డెకరేషన్ చేసుకోవాలన్నమాట. మొత్తానికైతే మా మోతీచూర్ లడ్డు మా అమ్మాయి చేసింది అయితే చాలా అంటే చాలా బాగా వచ్చాయన్నమాట. ఇంకా అమ్మవారికి కూడా నైవేద్యంగా సమర్పించాము. ఫైనల్గా అయితే ఈరోజు లడ్డూలు అయితే చేసి నేర్చుకుందనమాట. దానికైతే చాలా హ్యాపీ అనమాట. ఇవే మేము చేసిన మోతీచూర్ లడ్డు. నచ్చిందా మరి? నచ్చితే లైక్ చేయండి. ఇంకా సాయంత్రం అయితే అమ్మవారికి ఇలా నివేదించామన్నమాట.
అమ్మవారికి నివేదించినాక లడ్డు టేస్ట్ అయితే చాలా బాగుంది.